హాయ్ అండి, బెల్లం నువ్వులతో డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకుందాం. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా బాదం, పిస్తా, కిస్మిస్, ఇంకా జీడిపప్పు అండి, ఈ నాలుగు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఎంతైతే బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ తీసుకున్నారో దానికి డబుల్ లేకపోతే త్రిబుల్ వరకు చనా పలుకులు తీసుకోవాలండి. చనా పలుకులు ముందే ఫ్రై చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిస్తాకున్న తొక్కలన్నీ తీసేసుకోవాలండి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మీకు ఇంకా చిన్నగా నచ్చితే చాక్తో చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. మీరు ఇంకా కొంచెం హెల్తీగా కావాలనిపిస్తే దీంట్లోనే మీరు ఖర్జూరం కూడా వేసుకోవచ్చండి. సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అవి వేసుకుంటే ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే వేసుకోలేదండి, నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో బాదం పిక్కలు వేసుకొని వేపుకోవాలండి. ఇది చాలా నెమ్మదిగా వేపుకోవాలండి. గ్యాస్ని మీరు లోలో పెట్టుకుని వేపుకోండి. బాదం పప్పు అయిపోయిన తర్వాత జీడిపప్పు వేసుకొని వేపుకోవాలండి. నేను ఆల్రెడీ ముందే శనగపలుకులు అనేది వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కిస్మిస్, పిస్తా కలిపి వేయించుకోవాలండి. అదే కళాయిలో నువ్వులు ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. మీకు కనుక నువ్వుల ఫ్లేవర్ నచ్చితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నువ్వులు కూడా బాగా వేయించుకోవాలండి. కొంచెం ఎరుపుదనం వచ్చినంత వరకు వేయించుకొని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా వేసుకున్న జీడిపప్పు, బాదం, చనా పలుకులు, కిస్మిస్, పిస్తా అన్నీ కలిపి ఒక రెండు నిమిషాలు వేయించేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది దానికి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. దీనికి ఎలాంటి రకమైన పాకం అవసరం లేదు, బెల్లం కొంచెం కరిగితే సరిపోతుందండి.
బెల్లం బాగా కరిగిపోతుందండి. ఒక పది నిమిషాలకి చూసారా, ఇలా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. అప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న జీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలండి. దాంట్లోనే నువ్వులు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకోవాలండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు దించేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఈ ఉండ రోజుకొకటి తిని చూడండి. చిన్నపిల్లలు ఇంకా మహిళలు కూడా తింటే చాలా మంచిదండి. ఇంకా ఆడపిల్లలకి ఎప్పుడైనా డేట్స్ అవన్నీ అంత కరెక్ట్గా రావు కదండి, వాళ్ళకైతే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీంట్లో మనం నువ్వులు, బెల్లం అవన్నీ వేసుకున్నాం కదా, శనగ పలుకులు కూడా వాళ్ళకి ఎంతో శక్తిని కూడా ఇస్తుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.